మార్నింగ్ అందరికీ. నేను మీ మహేష్. మరొకసారి మీ ముందుకు కొత్త టాపిక్తో మీ ముందుకు వచ్చాను. ఈ మధ్యకాలంలో ఈ హెర్బల్ లైఫ్ బిజినెస్ కానీ ఫుడ్ హ్యాబిట్స్ అనేది చాలా దాని యొక్క ప్రచారం అనేది విపరీతంగా అవుతుంది. కాకపోతే ఇది ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో, లేకపోతే ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలో, లేకపోతే దీని గురించి కొంతమంది చెప్తున్నారు, వాళ్ళకి తెలిసిన విధానం, నా నాకు తెలిసిన రీతిలో నేను చెప్తున్నాను. సో లేట్ చేయకుండా అసలు హెర్బల్ లైఫ్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి, తక్కువ టైంలో అసలు ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటే మంచిది అనే టాపిక్తో మేము ముందుకు వస్తాను. కాబట్టి ఈ యొక్క వీడియో ఎవరికైనా మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ రిలేటివ్స్ కానీ అవసరం అనుకుంటే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ మాత్రం చేయడం మర్చిపోకండి. మీరు ఒక్కరు చూసి కాదు, మిగతా వాళ్ళు కూడా మీ స్టేటస్లో పెట్టుకోండి అవసరం అనుకుంటే. నేను బిజినెస్ కోసం చేయట్లేదు, కానీ ఈ యొక్క అవేర్నెస్ అనేది కలిగించడానికి కోసం ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందని మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి ముందుగా మనము ఇట్లా హెర్బల్ లైఫ్ can అంటే మనం ప్రిపేర్ చేసుకోవడానికి ఒక కంటైనర్ ఉంటుంది. ఆ కంటైనర్లో రీడింగ్స్ ఉంటాయి, ఇక్కడ వాల్యూస్. ఆ రీడింగ్స్లో మనము ముందుగా ఒక one fifty M L of water వేసుకుందాం. ఇట్లా కొన్ని వేసుకొని దాన్ని క్లీన్ చేసుకొని next one fifty M L of water అంటే నూట యాభై ఎంఎల్ నీళ్ళు. ఇది కోల్డ్ నీళ్ళు తీసుకుంటే, మనం ఎక్కడైనా వేరే ప్రాంతాలకు పోయినప్పుడు చల్లని నీళ్ళు తీసుకుంటే మనకు బాగుంటుంది. ఎందుకంటే చూడడానికి కానీ, లేదా అంటే మనము వేసుకున్న తర్వాత చల్లగా ఉంటే టేస్ట్ ఉంటుంది అన్నట్టు. నాకు కూడా సీనియర్స్ చెప్పారంటే మా అప్లై అని చెప్పారు, పోయి మళ్ళీ నేను నాకు తెలియదు. తర్వాత వన్ స్పూన్ ఆఫ్ ప్రోటీన్. ఈ ప్రోటీన్ ఎందుకోసం వేస్తారు, ఏం ఎందుకు వేస్తారు, ఎందుకు వేయాలి అనేదంతా కూడా మీకు ఎవరైతే ఈ ఈ ఫ్యామిలీని పరిచయం చేశారో, మీకు ఎవరైతే ఫస్ట్ టైం అంటే క్లారిటీ చెప్పాలి, మళ్ళీ సగం సగం నా రోడ్ల మీద చెప్పి అట్లా చెప్తే కాదు. మీకు క్లారిటీగా ఇన్ఫర్మేషన్ ఎవరైతే ఇచ్చారో వాళ్ళ దగ్గరనే బిజినెస్ చేయండి. ఎందుకంటే ఈ బిజినెస్ చాలా గ్రోయింగ్ ఉన్నది. నేను చాలామందితో చాలా బూతులు మాటలు విన్నా, పెద్ద పెద్ద వాళ్ళతో. కాబట్టి నేను డైరెక్ట్ చెప్పనులే, కానీ ఎందుకంటే నేను ఇబ్బంది పడినా మీరు ఇబ్బంది పడండి. ఇది ఏంటిదంటే ప్రోటీన్. ఇక్కడ మనకు డిజైన్లోనే కనిపిస్తుంది. ప్రోటీన్ అంటే ఎముకలకు కానీ కండరాలకు కానీ శక్తిని ఇస్తుంది, కండరాలకు శక్తిని ఇచ్చేది ప్రోటీన్. నెక్స్ట్ షేక్మేట్. ఈ షేక్మేట్ ఎందుకోసం అంటే మనం జనరల్గా ఈ రెండింటి మిక్స్ కానీ చిక్కగా ఉండడానికి మిల్క్ వేసుకున్నా పర్లేదు, కానీ ఈ మిల్క్ కూడా ఈ మధ్యకాలంలో ఏమైపోయిందంటే కల్తీ అయిపోయింది. ఎట్లా కల్తీ కల్తీ అయింది, ఏం కల్తీ అయింది అనేది ఈ వీడియోలో సరిపోదు. నెక్స్ట్ వీడియోలో ఓన్లీ మిల్క్ గురించి మాత్రమే, మిల్క్ యొక్క అనలైజ్ అనలిస్ట్ మిల్క్ అనలైజర్లో అపార అనుభవం ఉన్న మా ఫ్రెండ్ నుండి ఒక సారు. ఆ సార్ దగ్గర మీకు చెప్పిస్తాను, ఆ సార్ ఒప్పుకుంటేనే. ఒకవేళ ఆ సార్ చెప్పలేదనుకో, ఆ సార్తో మేము ఇన్ఫర్మేషన్ తీసుకొని మీ ముందు పెట్టేస్తాం. ఎందుకంటే ఆ సార్ నాకు అన్నీ చెప్తాడు, ఆ సార్ నా బాల్యమిత్రుడు. ఓకేనా? సో ఈ విధంగా టూ స్పూన్స్ వేసుకున్న తర్వాత ఇదేంటంటే మీకు అర్థమైంది కదా, అంటే ప్రోటీన్ అదేవిధంగా ఎఫ్ వన్ సెట్ కావడం కోసం మాత్రమే ఇది మీడియేటర్గా పనిచేస్తుంది. నెక్స్ట్ ఏంటంటే ఈ రెండు వేసినాం కదా, ఇప్పుడు ఒకసారి ఇట్లా మిక్స్ చేద్దాం. మిక్స్ చేస్తే ఏంటంటే రెండింటి కూడా కలిసిపోవాలి ఫస్ట్. అంటే ముద్దలు ముద్దలుగా ఉంటుంది, అంతా మిక్స్ అయితే మళ్ళీ కొన్ని వాటర్, అంటే కొన్ని ఇన్ the sense actual మనం టోటల్గా two fifty M L of water వేసుకోవాలి. రెండు వందల యాభై ఎంఎల్ అంటే పావు లీటర్, పావు లీటర్ నీళ్ళు, కోల్డ్ నీళ్ళు. మీరు ఒకవేళ ఇంట్లో కానీ ఏదైనా మీకు ఐస్ క్యూబ్స్ దొరికితే ఐస్ క్యూబ్స్ ఇంకా టేస్ట్ బాగా ఉంటుంది. So two fifty M L of water, water complete అయిపోయింది, ప్రోటీన్ కంప్లీట్ అయిపోయింది, ఎఫ్ వన్ కూడా కంప్లీట్ అయింది. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేద్దామంటే ఫార్ములా వన్ అంటే ఫార్ములా వన్ ఉంది కదా, ఆ ఫార్ములా వన్ యాడ్ చేద్దాం. ఈ ఫార్ములా వన్ అనేది దీంట్లోనే ఉంది మనకు సీక్రెట్ అంతా. సీక్రెట్ ఏంటంటే వెయిట్ గెయిన్ కావాలంటే ఆకలి రప్పిస్తుంది, వెయిట్ డిక్రీజ్ కావాలంటే ఆకలిని మందగిస్తుంది. అంటే మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే కొంతమంది ఏమంటారంటే బరువు పెరగనికే ఇదే, బరువు తగ్గనికే ఇదే, ఎట్లా అంటారు. అంటే ఇది తిన్న తర్వాత బరువు తగ్గాలనుకునే వాళ్లకు ఆకలి తక్కువవుతుంది, బరువు పెరగాలనుకునే వాళ్లకు ఆకలి ఎక్కువవుతుంది, అంతే తేడా. అంతకు మించి వేరే ఏం లేదబో. కాకపోతే మీరేమనుకుంటారంటే అన్నిటికీ ఒకటేనా అంటారు. మరి మీరు ముళ్ళు కొ- కొచ్చేది కదా, కొచ్చ గుచ్చుకునేటది ముళ్ళు, మళ్ళీ దాన్ని తేనిక ముళ్ళు ఎందుకు వాడతారు? మీరు బాధపడి నేను ఇట్లా చెప్తా, ఇట్లా చాలామందితో మీతో చెప్పినట్టున్నా, ఇలా మీరు ప్రపంచానికి పరిచయం కావాలి అనుకుంటే మీరు కామెంట్ చేయొచ్చు. కాబట్టి ఈ విధంగా ఇప్పుడు ఏమేమి వేసుకున్నాం మనము, ఫార్ములా వన్ వేసుకున్నాము, సెక్మైట్ వేసుకున్నాము. తర్వాత మిక్స్ కోసం అంటే మనకు తలనొప్పకుండా ఉంటుంది కదా,
ಕುಮಾರ್ ಫೋನ್ ಮಾಡ್ತಾನೆ, ಫೋನ್ ಮಾಡಂಗೆ. ಶೇಖರ್ ಕುಮಾರ್ ಫೋನ್ ಮಾಡ್ತಾನೆ.
ఇది మనకు మధ్యలో ఉంటుంది అనమాట. అంటే మొత్తం మిక్స్ కావడం కోసం కొంచెం ఇట్లా కలుపుకుంటే, ఇది నాకు ఎవరు నేర్పించారంటే ఇందులో అపారం పేరు చెప్పాలో తెలియదు కానీ పేరు అయితే చెప్పనులేండి. ఆయన ప్రొఫెషన్ వచ్చేసి ఆయన చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి దీంట్లోకి వచ్చి ఇప్పుడు హాయిగా ఉన్నాడు. ఇప్పుడు ఆయన ఫ్యామిలీతో, మా చెల్లెమ్మతో ప్రశాంతంగా ఆయన ఇంటికి కూడా లీవ్స్ పెట్టేసినాడు, herbal life leaves, herbal life ఆకులు తన ఇంటికే డిజైన్గా పెట్టేసినాడు. అటువంటి అతను నాకు అంటే దీని యొక్క క్యాలిక్యులేషన్ నేర్పించినాడు.
ಮಾಡ್ತಾ ಇದ್ದ.
అంటే ఏ విధంగా మనం ప్రిపేర్ చేసుకోవాలి, ఎంతెంత అమౌంట్ తీసుకోవాలి అనేది ఇంకొక అతను నేర్పించినాడు. ఆ సారు చాలా అనుభవం ఉంది సార్కి. సారు కూడా ఏంటంటే తన ఊర్లోనే చాలా గొప్పగా ఇల్లు కట్టుకొని చాలా గౌరవంగా బతుకుతున్నాడు.
ಕೆಲಸ ಮಾಡು. ಮೂರು ರೈಸ್ ಬರ್ತವ,
సో అతన్ని వాళ్ళిద్దరు నాకు ఈ యొక్క షేక్మేట్ ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది నేర్పించారు.
ಮೂರು ಒಂದು ಉಪ್ಪಿಟ್ಟು ತಗೋ,
అంటే ఇట్లా వేసుకుంటాక తర్వాత అర్జున్ రెడ్డి ఊపుతాడు కదా, సేమ్
ಒಂದು ಉಪ್ಪಿಟ್ಟು ತಗೋ, ಮೂರು ರೈಸ್ ಬರ್ತವ. ಕೊಡೆವಾ
ఇట్లా మా అప్లైన్ ఊపుతాడట మా నాగరాజ్ సార్.
ನಾನೇ ಕೊಡೆ ತಗೋ, ನಾಲ್ಕೈದು.
మా నాగరాజ్ సార్ అయితే ఇట్లా ఊపుతాడు. ఒకవేళ ఆ వీడియో కావాలంటే మనకు సైడ్లో పెడతాను. వాళ్ళ కొడుకు కూడా ఈ విధంగా బస్సులో ప్రిపేర్ చేశారు. అదేవిధంగా మా మిస్సెస్ కూడా. సో ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా హెల్తీగా ఉండాలంటే, నేను ఇప్పుడు బెంగళూరులో బస్ స్టాండ్లో డార్మెంటరీ రూమ్లో ఉన్నా. నేను ఇక్కడ టిఫిన్స్ చేయొచ్చు లేదా కాఫీ తాగొచ్చు, ఎవరు లేరు ఇప్పుడు. కానీ అయిపోయా ఎంత పది నిమిషాలు అయిపోయింది. కాబట్టి మీరు ఎవరైనా మేము ఎంప్లాయీస్, తర్వాత మేము పని లేదు, టైం లేదు మాకు అనుకునేటోళ్ళు, ఇది నీకు టైం లేదు కాబట్టి టైం తక్కువలో ప్రిపేర్ అవుతుంది. నీకు ఆరోగ్యం లేదు, ఆరోగ్యం లేదు కాబట్టి ఇది. మీకు డబ్బు లేదు, డబ్బు లేదు కాబట్టి ఇది. మళ్ళీ ఎందుకు ఖర్చు పెట్టుకుంటావు నువ్వు? ఇది ఇంట్లో వాడుతుంటావు జనరల్గా, ఎక్కడైనా ట్రిప్ పోవాల్సి వస్తుంది. అదే నువ్వు రెగ్యులర్గా అయితే ట్రిప్ పోవాలనుకున్నప్పుడు బయట నుంచి ఏమైనా ఐటమ్స్ తీసుకొచ్చి ప్రిపేర్ చేసుకోవాలి. కానీ ఇది ఫ్రీ. నువ్వు తిరుపతి పోయినావు అనుకో, మధ్యాహ్నం భోజనం ఫ్రీ ఉంటుంది, ఇవి తీసుకుంటే అయిపోయి. పొద్దున లేదు రాత్రి లేదు, ఓన్లీ హాట్ వాటర్ పెట్టుకుంటే చాలు. ఎందుకు ఇదంతా అంటే నేను అనుభవించి చెప్తున్నాను. దగ్గర దగ్గర ఐదు రోజులు అవుతుంది ఇప్పటికీ, టిఫిన్నో డిన్నర్నో ఓన్లీ హెర్బల్ లైఫ్ ఫుడ్స్. ఇది ఉంది కాబట్టి ఈరోజు నేను లైవ్గా ఉండి మీతో మాట్లాడుతాను. ఇది కనుక లేకుంటే అర్థం చేసుకోండి. నేను ఇప్పుడు దీని గురించి ఎవరితోనన్నా మీ దగ్గరకు వచ్చి నేను డైరెక్ట్ వచ్చి మాట్లాడితే నేను దీని గురించి వేరే అడగొద్దండి. ఎందుకంటే మీ గురించి అంతా తెలుసు కాబట్టే వచ్చింట. ఎందుకంటే మీరు నాకు ఫ్యామిలీ మెంబర్స్ అని మీకు మీతో అందరితో చెప్పిన. ఈ ట్రిప్ కోసం కూడా నాకు చాలామంది హెల్ప్ చేశారు. వాళ్ళ పేర్లు చెప్పను. మేడము, ఒక మేడం హెల్ప్ చేసింది, అందరి పేర్లు చెప్తే బాగుండు. సార్ వాళ్ళు హెల్ప్ చేశారు, మా ఫ్యామిలీ మెంబర్స్ అంతా, మా మామూలు చాలామంది హెల్ప్ చేశారు. నేను చాలామందికి హెల్ప్ చేసిన. అక్కడ ఉపయోగం లేదు, ఇక్కడ ఉపయోగం ఉంది. అక్కడ యూజ్ లేదు, ఇక్కడ యూజ్ ఉంది. అక్కడ డబ్బు లేదు, ఇక్కడ డబ్బు ఉంది. అక్కడ మనశ్శాంతి లేదు, ఇక్కడ మనశ్శాంతి ఉంది. అక్కడ నిజాయితీ లేదు, ఇక్కడ నిజాయితీ ఉంది. అక్కడ ప్రేమలు లేవు, ఇక్కడ ప్రేమలు డబల్ ఉన్నాయి. అక్కడ అందం లేదు, ఇక్కడ అందం ఉంది. అక్కడ ప్యాషన్ లేదు, ఇక్కడ ప్యాషన్ ఉంది. అక్కడ రెస్పెక్ట్ లేదు, ఇక్కడ రెస్పెక్ట్ ఉంది. అక్కడ ఎడ్యుకేషన్ లేదు, ఇక్కడ ఎడ్యుకేషన్ ఉంది. సో ఇంకా చెప్పుకుంటూ పోతే నేను సాయంత్రం వరకు ఇట్టే మాట్లాడితే నేను ప్రతి మీటింగ్లో చెప్తుంటా. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ యొక్క Herbalife food, world best nutrition food అంతే. ఇది మెడిసిన్, మందు మాకు కాదు. ఎందుకంటే ఇప్పుడే ఇంతకుముందే మా అన్న ఐజల్ ఉంటాడు, ఆయన మేస్త్రి. ఆ మేస్త్రి అన్న నాతోటి, అన్న పెద్ద అన్న నాకు. ఆ అన్న ఏమన్నాడంటే, నీ భార్య మందుదానికి పోయిందట కదా, ఆ మందానికి పోదామన్నాడు. మందు కాదనేది, నువ్వు తాగే నువ్వు తినే ఇడ్లీ వడ పూరి ఉంటుంది కదా మన ఐజల పూరి టిఫిన్ ఎట్లనో సేమ్ అట్లనే. అది ఎనర్జీ ఇయ్యదు, ఇది ఎనర్జీ ఇస్తుంది. అది ఆరోగ్యం ఇయ్యదు, ఇది ఆరోగ్యం ఇస్తుంది. అది డబ్బు ఇయ్యదు, ఇది డబ్బు కూడా ఇస్తుంది నువ్వు. కాబట్టి ఈ మూడు కావాలి అంటే నాతో పాటు మీరు కూడా రండి, లేదా మాకు తెలుసు అనుకుంటే ఎంజాయ్ చేయండి. కానీ అందరూ మాత్రం ఆరోగ్యంగా ఉండండి. ఇంత యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఎవరో యూట్యూబ్లో చెప్పలేకుంటారు, మన యూట్యూబ్లో చెప్పారు కాబట్టి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. నేను ఇక్కడ డిస్ప్లేలో నా నంబర్ ఇస్తా. నా నంబర్లో కొత్త వాళ్ళైతే చేయొద్దండి, మీకు ఎవరైనా చెప్పింటే వాళ్ళకే చేయండి, నాకైతే వద్దు. మీకు ఎవరికైనా యూజ్ అవుతుందంటే మీ స్టేటస్లో పెట్టుకోండి, కామెంట్ మాత్రం చేయండి. ఎందుకంటే thank you brother, మీ యొక్క ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అని మీరు ఎక్కడి నుంచో మీ పేరు మీ ఊరు పెట్టండి, మీ సెల్ నెంబర్ కూడా వద్దు, అంటే మీ కాంటాక్ట్ నాకు వద్దు. మళ్ళీ మీకు అవసరం ఉంటే నాకు కాల్ చేయండి, చెప్పేస్తాను. మన ఛానల్ని ఏం చేయాలి, లైక్ చేయాలా, సబ్స్క్రైబ్ చేయాలా, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోయారు అనుకో, నెక్స్ట్ వీడియో రాదు. ఓకే, ఇక నాకు ఆకలి వేస్తుంది, దాహం వేస్తుంది, తినేద్దాం మరి. Okay, bye, love you all my family members. ఇది టిఫినే, అర్జున్ రెడ్డిది మందు కాదబ్బా, tiffin. Thank you, thank you so much. Next వీడియోలో మరో కొత్త కంటెంట్తో కలుద్దాం దోస్త్.